హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So present ఉన్నటువంటి వాతావరణ పరిస్థితికి వర్షాలు అనేవి ఎడతెగక అయితే పడతా ఉన్నాయి. కొన్ని చోట్ల అయితే తుఫాను చాలా విపరీతంగా ఉంది. మన కర్ణాటక ఏరియాలో కావచ్చు, ఈ రాయచూర్, బళ్ళారి, అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకు ఆదోని ఏరియా కావచ్చు, ఐజా ఏరియా కావచ్చు, కర్నూలు ఏరియాలో కావచ్చు, మనకు చాలా మంది రైతులు ఫోన్ చేసి ఏమంటారంటే మొక్కలన్నీ పూర్తిగా కూడా వడబడిపోతున్నాయన్న, అసలు వర్ష ఈ పడినటువంటి వర్షానికి మొక్కలు అనేవి చనిపోతా ఉన్నాయి, దీనికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి అంటున్నారు. సో నేను చెప్పొచ్చేది ఒకటండి, మొక్కలు విల్టు ద్వారా కనుక మీకు అంటే విల్టు సమస్య కనబడుతున్నట్టుగా అనిపించినట్లయితే మీకు ఆల్రెడీ గతంలో చెప్పడం జరిగింది. Trichoderma, Pseudomonas, mycorrhizal bacteria, copper oxychloride, humic acid ఒక కార్బన్ కట్టలో వేసుకొని చల్లుకోమని చెప్పాను. విల్టు సమస్యకైతే దాన్ని చేసుకోండి. ఇక్కడ ప్రజెంట్ పరిస్థితి ఏంటంటే వర్షాలు అధికంగా పడి నిలకడ అవ్వడం వల్ల, వర్షాలు తేమ శాతం ఎక్కువ అవ్వడం వల్ల మనకు మొక్కలు అనేవి వడబడడం జరుగుతుంది. సో ఇలా మంచి గ్రోత్ మీద ఉన్నటువంటి ఆకులు కూడా మొత్తం కూడా వడబడి ఎండకు ఎడబడినట్టు వడబడడం అనేది జరుగుతుంది ఈ మబ్బు ఈ ప్రజెంట్ ఉన్నటువంటి వాతావరణాన్ని. ఇలాంటి పరిస్థితుల్లో మనం చేసుకోవాల్సింది కనుక చూసుకున్నట్లయితే urea plus copper oxychloride, urea ఒక ఎకరానికి ఒక కట్ట యూరియా ప్లస్ ఒక కాపర్ ఆక్సీ క్లోరైడ్ వచ్చేసి అర కేజీ నుంచి కేజీ సుమారు అనేది మీరు తీసుకొని వెదజల్లుకున్నట్లయితే, ఎప్పుడు వాతావరణం వర్షం అనేది కుదర కుదటబడ్డ తర్వాత మీరు వెదజల్లుకున్నట్లయితే ఈ వడబడుతున్నటువంటి మొక్కలు ఏవైతే ఉన్నాయో తిరిగి మళ్ళీ యథావిధి స్థానానికైతే రావడం జరుగుతుంది. అదేవిధంగా భూమిలో ఉన్నటువంటి తేమ శాతాన్ని ఈ యొక్క యూరియా అనేది అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. కాపర్ అనేది కూడా కొద్దిపాటిగా వేడి చేస్తుంది, ఫంగిసైడ్ మీద ఎఫెక్ట్ చేస్తూనే ఈ యొక్క తేమ శాతాన్ని అబ్జర్వ్ చేయడానికి కాపర్ ఆక్సిక్లోరైడ్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. సో కాబట్టి ఈ మిశ్రమంలో వాడండి. దీంతో పాటు ఇంకేమైనా కలుపుకుందాము అనుకుంటే మీకు పొడి పేడ, సో ఆవు కానీ గేదె కానీ పేడ కనుక మీకు పొడి పేడ కనుక దొరికినట్లయితే ఆ పొడి పేడను కనుక మీరు వాడుకున్నట్లయితే ఇంకా అద్భుతమైనటువంటి పరిణామాలను అయితే చూస్తారండి. సో కాబట్టి ఈ కాంబినేషన్లో మీరు వాడుకున్నట్లయితే ఈ వడబడుతున్నటువంటి ఏ తోటలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ యథావిధి స్థానానికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. తుఫాను పరిస్థితుల్లో ఇలాంటి వాతావరణం అధిక తేమంగా ఉన్నటువంటి రోజు వర్షాలు పడుతున్నటువంటి సమయంలో ఈ పద్ధతిని పాటించుకున్నట్లయితే మనము ఈ వడబడుతున్నటువంటి మొక్కల నుంచి బయటపడేటువంటి అవకాశం అయితే ఉంటుందండి.